అమ్మా, నీకెన్నిసార్లు చెప్పానమ్మా పల్లెటూరి సంబంధాలు చూడకని. నన్ను చూసావా? నేను పట్నంలో చదువుకున్నవాడిని, పెద్ద ఉద్యోగం చేస్తున్నవాడిని, 10 మంది పెద్దల్లో తిరిగేవాడిని. అలాంటిది నువ్విలా ఏ పల్లెటూరు అమ్మాయినో నాకిచ్చి చేస్తే ఎలా? 10 మందిలోకి నేను తనని తీసుకెళ్ళి ఇదిగో ఈమె నా భార్య అని ఎలా పరిచయం చెయ్యగలను?
రేయ్, పల్లెటూరు అమ్మాయి అయితేనే నీకు సమయానికి కావలసిన వంట మంచిగా చేసి పెడుతుంది. నువ్వేది చెప్తే దానికి తలాడిస్తూ చేస్తూ ఉంటుంది. నా మాట వినరా, శైలజ చాలా మంచమ్మాయి, నిన్ను బాగా చూసుకుంటుంది.
అమ్మా, నీకు చెప్తే అర్థం కావటం లేదమ్మా.
నీకే అర్థం కావటం లేదు గాని పెళ్ళైన తరువాత నీకే మెల్లిమెల్లిగా తెలుస్తుంది. ఇప్పుడు నాకెదురు చెప్పకుండా శైలజని పెళ్లి చేసుకో అంటూ దుర్గాప్రసాద్ని పెళ్లి కొప్పించి ఒక మంచి ముహూర్తాన శైలజతో వివాహం చేసింది. ప్రసాద్ శైలజని పెళ్లి చేసుకుని తనని పట్నం తీసుకొచ్చాడు. ఏవండి, అత్తమ్మగారు చెప్పారు మీరు పూరీలు బాగా తింటారంట గదా, అందుకే మీకోసం పూరీలు చేసుకొచ్చాను. ముందు వీటిని తిని తర్వాత పని చేసుకోండి.
అక్కడ పెట్టేసెళ్ళు, నేను పనిలో ఉన్నాను, కనిపించటం లేదా? పనయ్యాక తింటాను.
సరేనండి, మధ్యాహ్నానికి ఏం చేయమంటారు?
మధ్యాహ్నం ఏది ఇష్టమో మా అమ్మ నీకు చెప్పలేదా?
ఆ చెప్పిందండి, కానీ మీరేం తినాలనుకుంటున్నారు అని అడిగానంతే.
నువ్వేది తినాలని అనుకుంటున్నావో అది చెయ్యి, నన్నింకా డిస్టర్బ్ చేయకు.
శైలజ వెళ్లి ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంది. కొద్దిసేపటికి ప్రసాద్ దగ్గరికి వచ్చి చూస్తే పూరీలు అక్కడే ఉన్నాయి. అవి చూసి, ఏంటండి ఇంకా తినలేదా? ఇలా అయితే ఎలాగండి? అప్పటికి అత్తమ్మ చెప్తూనే ఉంది, మీరు పనిలో పడితే తిండి విషయం మర్చిపోతారు అని. ఇదిగోండి, నేనే తినిపిస్తాను, మీరు తింటూ పని చేసుకోండి.
ఏంటి ఇప్పుడు నా చేతులేమైనా పడిపోయాయా ఏంటి? నేను తింటాను గాని వెళ్ళి నీ పని నువ్వు చేసుకోపో
అంటూ కసురుకున్నాడు ప్రసాద్. శైలజకి చాలా బాధేసింది. అలా ప్రతి విషయంలో ప్రసాద్ శైలజని ఏదో ఒక విధంగా తిడుతూ ఉంటాడు. కొన్ని రోజుల తరువాత ఒకరోజు శైలజ ప్రసాద్ దగ్గరికి వెళ్ళి, ఏవండి? ప్రసాద్ నుండి ఎలాంటి సమాధానమూ లేదు. ఏవండీ అని మళ్ళీ పిలిచింది. అయినా కూడా ప్రసాద్ నుండి ఎటువంటి సమాధానమూ రాలేదు. శైలజ పిలవాలా వద్దా అని ఆలోచిస్తూ కొంచెం పెద్దగా ఏవండీ అంటూ పిలిచింది. అప్పుడు ప్రసాద్ కోపంగా,
ఏయ్, నాకేమైనా చెవుడా? ఎందుకలా గట్టిగా అరుస్తున్నావు? చెప్పు, ఏంటి విషయం?
ఏం లేదండి, ఈరోజు సోమవారం కదా, గుడికి తీసుకెళ్తారేమోనని.
ఏంటి, ఇప్పుడు నేను నిన్ను తీసుకొని బయటికెళ్ళాలా? ఇప్పుడు నువ్వు గుడికి వెళ్ళినా ఆ దేవుడికి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకునేదేగా. అంత మాత్రం దానికి గుడికెళ్ళటం ఎందుకు? ఇంట్లో ఉన్న దేవుళ్ళ ఫొటోస్ దగ్గర దండం పెట్టుకో.
అది కాదండి, చాలా రోజుల నుండి ఇంట్లోనే ఉంటున్నాను, అలా బయటికి తీసుకువెళ్ళరా?
ఇప్పుడు నేను నిన్ను బయటికి తీసుకువెళ్ళి నలుగురికి ఏమని పరిచయం చెయ్యాలి? వాళ్ళు నిన్ను హలో అని ఇంగ్లీష్లో పలకరిస్తే నువ్వు వాళ్లతో తెలుగులో మాట్లాడి ప్రసాద్ గాడి భార్య ఒట్టి పల్లెటూరు పిల్ల అంటూ నా పరువు తీయించుకోవడానికి నిన్నిప్పుడు బయటికి తీసుకువెళ్ళాలా?
అయ్యో అలా కాదండి అని శైలజ ఏదో చెప్తుండగా ప్రసాద్ పట్టించుకోకుండా గదిలోకి వెళ్లి శైలజ ముఖం మీద డోర్ వేసేశాడు. అది చూసి శైలజ చాలా బాధపడింది. మరుసటి రోజు ప్రసాద్ పని చేసుకుంటూ ఉంటే, ఏవండి, నా చెల్లి లావణ్య కొన్ని రోజులు మన ఇంట్లో ఉండడానికి వస్తుందండి.
ఎవరు మీ చెల్లంటే?
అదేనండి, తను మన పెళ్ళప్పుడు ఏవో ఎగ్జామ్స్ ఉన్నాయని రాలేకపోయింది. ఇప్పుడు మనల్ని చూడ్డానికొస్తుంది
హా, ఒక్క పల్లెటూరి బయతునే భరించలేకపోతున్నాను. ఇప్పుడు ఇంకొకరా? రమ్మను, ఏం చేస్తాం? గేదెని కొన్న తరువాత దాని కంపుని కూడా భరించాలి కదా
అంటూ విసుక్కున్నాడు. తరువాతి రోజు శైలజ చెల్లి అయిన లావణ్య వచ్చింది. ఏవండి ఏవండి, ఇదిగో లావణ్యొచ్చిందండి
అబ్బా, ఎందుకు ప్రతిదానికి అరుస్తుందిది? ఏదో హీరోయిన్ వచ్చిందన్నట్టుగా పిలుస్తుంది
అంటూ ప్రసాద్ తన గది నుండి బయటకొచ్చి చూడగా ఎదురుగా లావణ్య స్టైల్గా టీషర్ట్, జీన్స్ లాంటి పొట్టి పొట్టి బట్టలు వేసుకుని ఉండటం చూసి ప్రసాద్ ఉలిక్కిపడ్డాడు.
ఏంటి దీని చెల్లెలంటే అదేదో ఇంకో గేదె అనుకున్నా, కానీ కాదు, అప్సరస.
ఏంటండి ఏం మాట్లాడారు? ఇదిగో ఇదే నా చెల్లి.
నీ చెల్లా?
అవును బావా, నేను చదువుకోవడానికి పట్నం వెళ్ళి ఇలా అయ్యాను. అక్కేమో నన్ను చదివించడానికని పని చేస్తూ ఊళ్ళోనే ఉండిపోయింది. అయినా బావా, అక్క చెప్తే ఏమో అనుకున్నాను గాని అందగాడివే బావా అంటూ లావణ్య ప్రసాద్ని ఆట పట్టిస్తూ ఉంది. ప్రసాద్ ఆ మాటలకి మురిసిపోతున్నాడు.
లావణ్య, నీకీ ప్రదేశం కొత్త కదా, పద, నీకిక్కడి వింతలు విశేషాలు అన్నీ చూపిస్తాను.
వావ్, అవునా బావా? I'm so excited. పదా వెళ్దాం. అక్క తొందరగా రెడీ అవ్వు, బావ బయటికి తీసుకెళ్తాడంట.
ఇవన్నీ మీ అక్క చూడడానికి చాలా టైం ఉంది గాని నువ్వు రెడీ అవ్వు, వెళ్దాం. మళ్ళీ మనం తిరిగొచ్చేసరికి మీ అక్క మన కోసం వంట రెడీ చేసి పెట్టాలిగా.
అంటూ అన్నాడు ప్రసాద్. అప్పుడు శైలజకి కళ్లలో నీళ్లు తిరిగాయి. కాని అవేం బయటకి కనిపించకుండా, అవునవును, అయినా ఇప్పుడు ఇవన్నీ తిరిగి చూసే అంత ఓపిక నాకు లేదు. మీరు వెళ్ళిరండి, నాకింట్లో చాలా పనులున్నాయి అంటూ వంటగదిలోకి వెళ్లి బాధపడుతూ ఉంది. ప్రసాద్ ఇంకా లావణ్య చక్కగా రెడీ అయి బయటికి వెళ్లారు. ఎప్పుడో చీకటైన తర్వాత ఇంటికొచ్చారు. వారి కోసం చాలా రకాల వంటలు చేసి తను కూడా తినకుండా వాళ్ల కోసం ఎదురు చూస్తూ ఉంది. వచ్చారా? మీకోసం ఇంతసేపటి నుండి ఎదురు చూస్తున్నాను. ఇదిగో నీకు మీ బావగారికి ఇష్టమైన వంటలన్నీ చేశాను. ఎంత టైం పట్టిందో వీటిని చేయడానికి. సారీ అక్కా, నీకు చెప్పలేదు కదా, బావగారు నేను బయట రెస్టారెంట్లో తినేసొచ్చాం. కడుపంతా టైట్గా ఉంది, తిరిగి తిరిగి అలసిపోయామనుకో. అసలు బావగారితో ఉంటే టైమే తెలియటం లేదు. నువ్వు చాలా లక్కీ అక్కా అని ప్రసాద్ని పొగడ్తలతో ముంచెత్తుతూ ఉంది. శైలజ లావణ్యకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. సరే అక్కా, నేను వెళ్ళి పడుకుంటాను, చాలా టయర్డ్గా ఉంది.
లావణ్య, రేపు మార్నింగ్ రెడీగా ఉండు. ఇక్కడ దగ్గరలో ఒక మంచి గుడి ఉంది, అక్కడికి తీసుకెళ్తాను. ట్రస్ట్ మీ, అక్కడ ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే నీకింక అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది.
ఓకే బావా అంటూ లావణ్య తన గదిలోకి వెళ్ళి పడుకుంది. ప్రసాద్ చాలా సంతోషంగా ఉన్నట్టుగా అనిపించింది శైలజకి. ఆ మరుసటి రోజు లావణ్యని గుడికి తీసుకుని వెళ్లాడు ప్రసాద్. ఇక రోజు ప్రసాద్ లావణ్యని బయటికి తీసుకుని వెళ్తూ రకరకాల ప్రదేశాలు చూపిస్తున్నాడు. అలా కొన్ని రోజుల తరువాత వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఒకరోజు గుడిలో పెళ్లి చేసుకుని ఇంటికి వెళ్లారు. వారిని చూసి శైలజకి గుండాగినంత పనైంది. ఎంత పని చేశావే నిన్ను అని శైలజ లావణ్యని కొట్టడానికి వెళ్ళగా ప్రసాద్ అడ్డుకున్నాడు.
ఇప్పుడు తను నా భార్య, తనని కొడితే నేను చూస్తూ ఊరుకోలేను.
నేను నీకేమన్యాయం చేశానే? నా కాపురంలోనే నిప్పులు పోసావు. ఛీ, నిన్ను చూస్తుంటేనే చంపేయాలనుంది. కూల్ కూల్ అక్కా, బావగారు నాకంతా చెప్పారు. ఆయన ఇష్టం లేకుండా ఆయన నీతో ఎన్ని రోజులనుంటారు చెప్పు? పైగా 10th class కూడా చదవని నీకు ఇంజనీర్ అయిన బావ అవసరమా? ఈ విషయం మన మధ్య ఉండనివ్వు. నువ్వు వంటగదిలో ఉండి వంట చెయ్యి, నేను బావతో ఒంటరిగా గదిలో ఉంటానే అంటూ లావణ్య ప్రసాద్ని తీసుకుని గదిలోకి వెళ్ళింది. శైలజ తలపట్టుకుని, ఓరి భగవంతుడా, నేనేం పాపం చేశానని నాకిన్ని బాధలిస్తున్నావు అని ఏడుస్తూ ఉంది.
మరుసటి రోజు శైలజ లావణ్య మీద పెద్ద గొడవ చేయడంతో,
లావణ్యే నా భార్య. నువ్వు నా ఇంట్లో పని మనిషిలాగా ఇంట్లో ఆ వంటగదిలో ఒక మూలన పడుండు, లేదంటే బయటికెళ్ళిపో.
నేనెందుకు బయటికెళ్తాను? ఇది నా ఇల్లు. అయినా నువ్వు దాన్ని బయటికి తీసుకుని వెళ్తున్న రోజే గట్టిగా నిలదీసి అడిగితే ఇంత దూరం వచ్చేది కాదు. అసలు ముందు దాన్ననాలి. ఏమే, నీ అక్క సంసారాన్ని కూల్చడానికొచ్చావా అంటూ శైలజ లావణ్యని కొట్టడానికెళ్ళింది.
శైలజ, నీకు చెప్తే అర్థం కాదా?
అంటూ ప్రసాద్ శైలజని కొట్టాడు. మీరు నన్ను తిట్టండి, కొట్టండి, అంతేగాని ఇది మాత్రం ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నేనిక్కడ ఉండడానికి వీల్లేదా? అయినా అది చెప్పడానికి నువ్వెవరు? నేనెవరా? నేను ఎవరా? అని శైలజ మళ్లీ లావణ్య మీదకి వెళ్ళింది. అప్పుడు ప్రసాద్, లావణ్య ఇద్దరూ కలిసి శైలజని బాగా కొట్టి రోడ్డు మీద పడేశారు.
ఇంకోసారి నా ఇంట్లో అడుగు పెడితే మాత్రం ఏం చేస్తానో నాకే తెలీదు.
ఆ తర్వాత శైలజకి ఎక్కడికి వెళ్లాలో అర్థం కాలేదు. అప్పుడు శైలజ ఒక చిన్న హోటల్ దగ్గరికి వెళ్ళి, అయ్యా, బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏదైనా పెట్టండి.
అమ్మా, నా దగ్గర వంట చేసేవాళ్ళు ఎవరూ లేక హోటల్ దివాలా తీసింది. ఇప్పుడు నేను తినడానికే నా దగ్గర ఏమీ లేదు.
అయితే నేను వంట చేయనా? నాకు బాగా ఆకలిగా ఉంది.
ఏంటి, నువ్వు వంట చేస్తావా? సరే, నాకు కూడా ఆకలిగా ఉంది, ఏదో ఒకటి చెయ్యి.
అలాగేనండి అంటూ శైలజ వెళ్ళి వంట చేసింది. ఆ వంట ఎంతో రుచిగా ఉండడంతో శైలజని అక్కడే వంట మనిషిగా పెట్టుకున్నాడు. ఇంకో పక్క లావణ్య, ప్రసాద్ ఇద్దరూ విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ ఇష్టం ఉన్నట్టుగా బ్రతుకుతున్నారు. కానీ రోజురోజుకి ఖర్చు ఎక్కువ అవటం వల్ల సంపాదన సరిపోక అప్పుకు తెచ్చుకొని చివరికి అప్పుల్లో కూరుకుపోయారు.
ఇదిగో ప్రసాదు, ఇంటి రెంటు కట్టక 6 నెలలైంది. అదిగాక ఊళ్ళో అప్పులు చేసావంతా. రోజు ఎవరో ఒకరొచ్చి మా ఇంటి ముందు అల్లరి చేస్తూ ఉన్నారు, ప్రసాద్ ఎక్కడా అని. నువ్వు ఈ రూమ్ ఖాళీ చేసెళ్ళిపో
అంటూ ఓనర్ ప్రసాద్ ఇంకా లావణ్యని బయటికి గెంటేశాడు. అలా ప్రసాద్ ఇంకా లావణ్య పని లేక, ఇల్లు లేక, తినడానికి కూడా ఏమీ లేక రోడ్లపైన తిరుగుతూ ఉంటే ఒక పెద్ద హోటల్లో శైలజని చూసి అక్కా అంటూ పిలిచింది. శైలజ వాళ్లని చూసి వాళ్ల వద్దకి వెళ్ళి, ఏంటే, ఏమైంది? మీరేంటి, ఈ అవతారాలేంటి? లావణ్య శైలజకి జరిగిన విషయమంతా చెప్పింది.
నువ్వు చేసిన పాపం నీకే చుట్టుకుంది. అయినా మీ వల్ల నాకు మంచి జరిగింది. ఇదిగో, ఒకప్పుడు ఈ హోటల్లో వంట మనిషిగా చేరిన నేను ఇప్పుడు ఈ హోటల్లో ఒక పార్ట్నర్ని. సర్లే, ఇదిగో ఈ డబ్బు తీసుకువెళ్ళి అప్పు కట్టేసి మంచిగా జీవించండి. ఇంకెప్పుడు నాకు మాత్రం కనిపించకండి అని చెప్పి వెళ్ళిపోయింది శైలజ. ఇంత ద్రోహం చేసినా కూడా తన అక్క మళ్లీ తనకి సాయం చేయడంతో సిగ్గుతో తలదించుకుంది లావణ్య. ఒక ఊరిలోని చిన్నపాటి మట్టి ఇంట్లో పెళ్ళీడుకొచ్చిన కావ్య, అంజలి అనే పేద అక్క చెల్లెళ్ళుండేవాళ్లు. చెల్లి అంజలి ఇంటి వెనకాలే పూల మొక్కల్ని పెంచుతూ ఆ పూలను తోపుడు బండి మీద గుడి దగ్గర అమ్ముతూ తన అక్క కావ్యని డిగ్రీ చదివిస్తూ ఉంటుంది. రోజులాగే ఆ రోజు కూడా కాలేజ్కి బయలుదేరుతూ, చెల్లి, నేను కాలేజ్కి వెళ్తున్నాను, ఖర్చుల కోసం డబ్బులు రెడీ చేశావా అని అంటున్న కావ్య దగ్గరికి లంచ్ బాక్స్ పట్టుకుని వచ్చింది చెల్లి అంజలి. అది చూసిన కావ్య, చెల్లి, లంచ్ బాక్స్ వద్దని చెప్పాను కదా, ఈరోజు ఫ్రెండ్స్ అందరం కలిసి బయట బిర్యానీ తిందామనుకున్నాం, అందుకని 500 ఇవ్వు. 500? ఇప్పటికిప్పుడు 500 అంటే ఎలా అక్కా? ఇలాంటివి ఉంటే ముందే చెప్పమని నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, అయినా నువ్వు వినిపించుకోవు. నేను చెప్పాను కదా చెల్లి, నువ్వే పూలల్లుకుంటూ సరిగా వినిపించుకోలేదనుకుంటా. ఎప్పుడు చూడు ఏదో ఆలోచనలో ఉంటావు, పరధ్యానంగా ఉంటావు. నా ఆలోచన ఎప్పుడూ నీ గురించే అక్కా. నాకెలాగూ చదువు అబ్బలేదు. బాగా చదువుకుంటున్న నిన్నైనా పెద్ద పెద్ద చదువులు చదివించి గొప్ప ఇంటికి కోడలిగా పంపాలి. సర్లే చెల్లి, అవన్నీ చదువయ్యాక చూసుకుందాం గాని ముందుగా 500 ఇవ్వు, అవతల కాలేజ్కి టైం అవుతుంది. ఒక్క నిమిషం ఉండక్కా, పక్కింటి పద్మక్క దగ్గరికి వెళ్ళొస్తాను. ఇలా వెళ్ళి అలా వచ్చేసాయి చెల్లి, ముచ్చట్లు పెట్టకు. లేదక్కా, డబ్బు తీసుకుని వచ్చేస్తాను అని చెప్పి అంజలి అక్కడి నుండి పక్కింటి పద్మ దగ్గరికి వచ్చింది. పద్మక్కా, ఓ పద్మక్కా, ఉన్నావా ఇంట్లో అని గట్టిగా కేకేసింది. ఇంట్లో నుండి పద్మ బయటకొచ్చి అంజలిని చూసి,
ఎంత కావాలి?
నువ్వు సూపర్ అక్కా, 500 చాలు.
ఉండు, ఇప్పుడే వస్తాను
అని చెప్పి పద్మ లోపలికి వెళ్ళింది. అప్పుడే కావ్య ఇంట్లో నుండి బయటికొచ్చి వాకిట్లో నిలబడింది. పద్మక్కా, తొందరగా రా అని అంటుండగానే పద్మ డబ్బులు తీసుకొచ్చి అంజలికిచ్చింది.
అన్ని డబ్బులు అక్క కోసమే కాకుండా కొంత నీకోసం కూడా దాచుకోవే, ఎప్పటికైనా నీకే పనికొస్తాయి.
పద్మక్క, మా రూపాలు వేరు కావచ్చు కాని మా మనసులు వేరు కావక్కా. నేను మా అక్క ఎప్పటికీ ఒకటే. మా ఇద్దరిలో ఎవరికీ డబ్బు పిచ్చి లేదు అని చెప్పి ఆలస్యం చేయకుండా అంజలి ఆ డబ్బు తీసుకుని తన ఇంటికొచ్చింది. వాకిట్లో నిలబడి ఉన్న అక్క కావ్యకిచ్చింది. కావ్య సంతోషపడుతూ ఆ డబ్బు తీసుకుని, సరే చెల్లి, నేను కాలేజ్కి వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్తగా పూలమ్ముతూ ఉండు అని చెప్పి వెళ్ళిపోతుంది. అంజలి ఇంట్లోకి వచ్చి అన్నం పెట్టుకుని తింటుంది. ఆ తరువాత కోసిన పూలని తోపుడు బండి మీద పోసుకుని ఆ ఊళ్ళో ఉన్న గుడి దగ్గరికి వెళ్తుంది. పూలమ్ముతూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. డిగ్రీ రిజల్ట్స్ రానే వచ్చాయి. కావ్య ఫెయిల్ అయింది. అయినా కావ్య ఫీల్ అవ్వటం లేదు. అది చూసి తన ఫ్రెండ్ స్వప్న అడిగింది, ఏంటి కావ్య, ఫెయిల్ అయ్యానన్న ఫీల్ నీలో కొంచెం కూడా లేదు? ఇప్పుడు నేను ఫీల్ అయితే పాస్ అవుతానా స్వప్న? అసలు ఛాన్స్ ఉందా? లేదు. మరిప్పుడు నీ చెల్లి అంజలి అడిగితే ఏం చేస్తావు? అదొక వెర్రి బాగులది, నేనేం చెప్పినా గుడ్డిగా నమ్మేస్తుంది. రోజూ ఏదో ఒక కహానీ చెప్పి 500 తీసుకొనొస్తాను. అది నిజమని అనుకుంటుంది. కాని డబ్బు పిచ్చి పట్టుకుందని ఏనాడూ అనుకోలేదు, నన్ను అడగలేదు. సర్లే, నెక్స్ట్ ఏంటి? సిటీకి వెళ్ళి ఏదైనా కోర్స్ నేర్చుకుని జాబ్ చెయ్యాలి. బాగా డబ్బు సంపాదించాలి. నాకిష్టమైన మోడ్రన్ డ్రెస్సులు వేసుకోవాలి. ఖరీదైన కార్లలో తిరగాలి. రిచ్ అబ్బాయిని చూసి లవ్ మ్యారేజ్ చేసుకోవాలి. వామ్మో, నీలో ఇంత స్వార్థం ఉందా? స్వార్థం కాదే, డబ్బంటే పిచ్చి. సర్లే, నేనింకింటికెళ్తాను, చెల్లి దగ్గర సెంటిమెంట్ డ్రామా ప్లే చెయ్యాలి అని చెప్పి టౌన్లో ఆటో ఎక్కింది. అంజలి పూలమ్ముడు పోయాక ఇంటికొచ్చింది. ఇంట్లో కావ్య స్వీట్ డబ్బా పట్టుకుని సంతోషపడుతూ, అంజలి, నేను డిగ్రీ పాస్ అయ్యాను. అప్పటి నుండి ఈ సంతోషకరమైన విషయాన్ని నీకు చెప్పాలని ఎదురు చూస్తున్నాను తెలుసా అని చెప్పగానే అంజలి సంతోషపడుతూ అక్క కావ్యకి స్వీట్ తినిపించింది. కావ్య కూడా అంజలికి స్వీట్ తినిపించింది. చదువు అయిపోయింది కదక్కా, పంతులుని కలిసి మంచి సంబంధాలు చూడమని చెప్తాను. ఇప్పుడప్పుడే పెళ్ళొద్దు చెల్లి, నేను సిటీకి వెళ్ళి ఏదైనా జాబ్ చేస్తాను. ఇంతకాలం నువ్వు నా కోసం కష్టపడ్డావు, ఇప్పుడు నేను నీకోసం కష్టపడాలనుకుంటున్నాను అని చెప్పగానే అంజలి మరింత సంతోషిస్తుంది. మరుసటి రోజున కావ్యని అడిగిన డబ్బు ఇచ్చి సిటీ బస్ ఎక్కిస్తుంది అంజలి. కావ్య సిటీకొచ్చి ఒక ట్రైనింగ్ సెంటర్లో కోర్స్ నేర్చుకుని ఒక పెద్ద కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటుంది. రోజులు గడుస్తున్న కొద్దీ కావ్య అంజలితో ఫోన్లో మాట్లాడడం తగ్గించింది. ఒక రోజున అంజలి, ఏంటో మా అక్క సిటీకి వెళ్లి జాబ్ చేస్తున్నప్పటి నుండి నాతో సరిగా మాట్లాడటమే లేదు. ఎప్పుడు ఫోన్ చేసినా కట్ చేస్తుంది, లేదంటే కోపంగా నేను మళ్ళీ చేస్తానని చెప్పి పెట్టేస్తుంది అని అనుకుంటూ బాధపడుతుండగా పద్మ వచ్చింది. ఇప్పుడు బాధపడి ప్రయోజనమేముంది అంజలి? అక్క కోసం ఎంతో అప్పు చేశావు. ఇప్పుడు ఆ అక్క నిన్ను చూడ్డానికి సరికదా కనీసం నీతో ఫోన్లో మాట్లాడడానికి కూడా ఇష్టపడటం లేదు.
అలాంటిదేమీ లేదక్కా, ఏదో పనిలో ఉండుంటుంది.
రేపు వెళ్ళి చూసిరా అంజలి, ఆ పనేంటో నీకే తెలుస్తుంది
అని చెప్పగానే అంజలి మరుసటి రోజున కావ్య పనిచేస్తున్న ఆఫీస్ దగ్గరికొచ్చింది. అప్పటికీ కావ్య తన బాస్ అరవింద్తో లవ్లో ఉంది. ఇద్దరూ నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉండగా అంజలి వాళ్ల దగ్గరికొచ్చింది. కావ్యకి ఎక్కడలేని కోపం వచ్చింది. తిట్టాలని అనుకునే లోపే,
కావ్య, తను మీ సిస్టర్ అంజలి కదా? మొన్న నీ రూమ్కొచ్చినప్పుడు ఫోటో చూశాను. ఓకే, వెళ్ళి మాట్లాడు, గో
అని చెప్పగానే అంజలిని తీసుకుని ఆవేశంగా ఆఫీస్ బయటకొచ్చింది కావ్య. కోపంగా, ఇలాంటి చీప్ బట్టలు వేసుకొని చెమట వాసనతో ఆఫీస్కొస్తే నా వాల్యూ మొత్తం పోతుంది. నువ్వు నా సిస్టర్ అని చెప్తే అందరూ హేళనగా నవ్వుతారు అని అనగానే అంజలి బాధగా కన్నీళ్లు పెట్టుకుంది. అవి చూసినా జాలి కలగలేదు. చూడు, ఇప్పుడు నేను నీలా పేదదాన్ని కాదు, డబ్బున్న కావ్యాన్ని. నేను అరవింద్ ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాం. రిచ్ ఇల్లుంది, ఖరీదైన కారుంది. ఇంకెప్పుడు ఇటు రాకు. నువ్వు నా చదువు కోసం పెట్టిన డబ్బులెంతో చెప్పు, మొత్తం ఇచ్చేస్తాను అని అంటూ ఉండగా అరవింద్ వాళ్ల దగ్గరికొస్తాడు. అంజలి కన్నీళ్లు తుడుచుకొని లేని నవ్వుని పెదాల మీదకి తెచ్చుకుంటుంది.
అంజలి, మా పెళ్లికి షాపింగ్ చేస్తున్నాం, నువ్వు రావచ్చు కదా. నువ్వు శారీస్ తీసుకోవచ్చు.
నేను తనకి తీసిస్తాన్లే అరవింద్, మనం షాపింగ్కి వెళ్దాం పదా, తను రూమ్కి వెళ్తుంది అని చెప్పి అరవింద్ని తీసుకుని వెళ్ళిపోతుంది కావ్య. అంజలి కావ్య రూమ్కొస్తుంది. పెద్ద అపార్ట్మెంట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ విత్ ఫర్నిచర్తో చాలా అందంగా కావ్యకి తగ్గట్టుగా ఉంటుంది. ఒక చోట నిలబడి బాధపడుతూ ఉండగా కావ్య షాపింగ్ చేసుకుని వచ్చింది. రూంలోకి వెళ్లి తను వాడిన బట్టలు తీసుకొచ్చి అంజలికిచ్చింది. వీటిలో ఏది బాగుందో చూసుకొని అది వేసుకో. వీటిని చూస్తుంటే వాడినట్టుగా ఉన్నాయి కదక్కా. వాడినవి కాకపోతే నీ పల్లెటూరి మోకానికి కొత్తవి కావాలా? కొత్తవి? ఒకవేళ అరవింద్ అడిగితే కొత్తవని చెప్పు. మా పెళ్లి కాగానే ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అని చెప్పి బెడ్రూంలోకి వెళ్తుంది. అంజలి బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ, నేనొచ్చాను కాబట్టి పెళ్ళుందని చెప్తుంది. అదే నేను రాకుండా ఉండుంటే అక్క పెళ్లికి నన్ను పిలిచేది కాదు. అందుకు కారణం డబ్బు. సిటీకి రాగానే నా అక్క డబ్బు పిచ్చి అక్కగా మారిపోయింది. రేపు పెళ్లి కాగానే నా ఊరికి నేను వెళ్ళిపోతాను అని అనుకుని ఆ రోజు అలా గడిపేస్తుంది. మరుసటి రోజున కావ్య అరవిందులకు ఎంతో ఘనంగా పెళ్లి జరుగుతుంది. కావ్య కాపురానికి వెళ్తూ అంజలితో, ఇక నీ ఊరికి వెళ్ళి నీ బతుకు నువ్వు బతుకు, నాకు నీకు సంబంధం లేదు అని చెప్పి కారులో అరవింద్తో కలిసి వెళ్ళిపోతుంది. అంజలి సంతోషపడుతూ, అక్కా, ఎక్కడున్నా ఎలా ఉన్నా నువ్వు సంతోషంగా ఉండటమే నాకు కావలసింది. ఇంకెప్పుడు నీ సంతోషానికి నేను అడ్డురాను అని చెప్పి అంజలి అక్కడి నుండి తన ఊరికొచ్చి పూలమ్ముకుంటూ జీవించటం మొదలెట్టింది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున కావ్యకి యాక్సిడెంట్ అయి కాలు ఫ్రాక్చర్ అవుతుంది. బెడ్ మీద కూర్చొని అంజలి ఫోటో పట్టుకుని ఏడుస్తుంటే అరవిందొచ్చి,
ఇప్పుడు ఏడిస్తే లాభమేంటి కావ్య? డబ్బు పిచ్చితో నీ చుట్టూ ఉన్న బంధాలను దూరం చేసుకున్నావు. ఇప్పుడు నీకు హెల్ప్ చేయడానికి ఎవరున్నారు? నీకు నీ డబ్బుంది కదా కావ్య, ఆ డబ్బును ఒకసారి హెల్ప్ చేయమను. నేను ఆఫీస్కి వెళ్తున్నాను.
అని చెప్పి అరవింద్ వెళ్ళిపోతాడు. ఫోటోలో ఉన్న అంజలితో, నన్ను మన్నించు చెల్లి, ఇప్పుడు నాకు బంధాల విలువేంటో తెలుస్తుంది. ఏ ముఖం పెట్టుకొని నిన్ను మళ్ళీ రమ్మని పిలవను అని బాధపడుతుంటే అంజలి వచ్చి, నీ ముఖంతోనే పిలువక్కా అని అనగానే కావ్య తలెత్తి అంజలిని చూసింది. తనని పట్టుకుని గట్టిగా ఏడవాలనిపిస్తుంది కావ్యకి. కాని లేవలేకపోతుంది. కూర్చొని గట్టిగా ఏడుస్తుంది. అంజలి దగ్గరికొచ్చి ఓదార్పుగా, బావ నా దగ్గరికొచ్చి విషయం చెప్పి నన్ను తీసుకొచ్చాడు. నీకు నేనున్నాను కదక్కా, బాధపడకు అని చెప్పి కావ్యకి సేవలు చేస్తూ తనని మరింత ప్రేమగా చూసుకుంటుంది అంజలి.